నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. దుఃఖ స్కందం నుండి విముక్తిని పొందే విషయాల గురించి కొన్ని చోట్ల భగవానుడే ఇలా చెప్తాడు. ముఖ్యంగా పటిచ్చ సముపాదంలో అవిద్య నిరోధం, సంకార నిరోధం, ఇలా సంకార నిరోధం, విజ్ఞానం నిరోధం, ఇలా ఒకదాని నిరోధం వల్ల ఇంకొకటి అంతమైపోతుంది అని చెప్తాడు. ప్రతిలోమ పటిచ్చ సముపాద ఉపదేశంలో చూసిన నిరోధాల్లో అవిద్య నిరోధమే ప్రధానమైంది. మిగిలిన సంస్కారాదుల నిరోధం అవిద్య నిరోధంతో పాటుగానే జరుగుతుంది. కనుక వాటి నిరోధానికై వేరుగా చేయవలసిందేమీ లేదు. ఈ సంస్కారాలు నిరోధం కావాలంటే అవిద్య నిరోధం కావాలి. అందుకే సంపూర్ణ దుఃఖం నుండి విముక్తిని పొందాలనుకునేవారు చేయవలసిన ఒకే ఒక పని అవిద్యను దూరం చేయడమే. దేనినైనా నష్టం చేయుటకు దానికి విరుద్ధమైన దాన్ని కలిగి ఉండాలి. ఉదాహరణకు అంధకారాన్ని దూరం చేయుటకు ప్రకాశాన్ని కలిగించాలి. ఇలా కాక మరో ఉపాయం ద్వారా అంధకారాన్ని దూరం చేయలేం. అలాగే అవిద్యకు విరుద్ధమైనది అవిద్యను నష్టం చేసే విద్య అంటే ప్రజ్ఞ. అంటే అజ్ఞానాన్ని నష్టం చేసేది ప్రజ్ఞ, విజటం. విద్యను పొందటం కంటే వేరుగా మరో ఉపాయం వల్ల అవిద్యను దూరం చేయలేం. విద్య అంటే జ్ఞానం. దుఃఖ సత్యాన్ని కప్పిపెట్టే అవిద్య, సముదయ సత్యాన్ని కప్పిపెట్టే అవిద్య, నిరోధ సత్యాన్ని కప్పిపెట్టే అవిద్య, మార్గ సత్యాన్ని కప్పిపెట్టే అవిద్య. అవి నాలుగు అవిద్యలు. నాలుగు ఆర్య సత్యాలు ఎలాగైతే ఉన్నాయో నాలుగు ఆర్య సత్యాలు అవిద్యలు అన్నమాట ఇవి. అలాగే దుఃఖ సత్యాన్ని తెలుసుకునే జ్ఞానం, దుఃఖ సత్యాన్ని అంటే సముదయ సత్యాన్ని తెలుసుకునే జ్ఞానం, నిరోధ సత్యాన్ని తెలుసుకునే జ్ఞానం, అలాగే అవిద్యకు విరుద్ధాలైన ఈ మార్గాన్ని తెలుసుకునే జ్ఞానం. సో ఈ జ్ఞానం అవిద్యకు విరుద్ధములైన విద్యలు. ఇవి కూడా నాలుగు ఉన్నాయి. అవే నాలుగు ఆర్య సత్యాలు. ఈ సంసార దుఃఖాన్ని నష్టం చేయాలనుకున్న వారు చేయవలసిన ఒకే ఒక పని ఈ నాలుగు విద్యలను పొందటమే. ఈ నాలుగింటిలో దుఃఖ సత్యాన్ని తెలుసుకునే విద్యయే ప్రధానమైంది.
మిగిలిన మూడు దీనిని అనుసరించే కలుగుతాయి. అరియ సత్య జ్ఞానం అనబడే ఈ అరియ విద్యను అంటే సత్య విద్యను పొందడానికి కావాల్సింది ఏంటంటే మొదటగా ధర్మాన్ని వినడం, లేదంటే ధర్మ గ్రంథాలను చదవడం, ఆచార్యుల సాన్నిధ్యంలో ఉండటం, బుద్ధుని ఉపదేశాల ద్వారా అర్య సత్యాలను సరిగ్గా అర్థం చేసుకొని వాటి ప్రత్యక్ష జ్ఞానాన్ని పొందుటకై విపశ్యనా ధ్యానాన్ని అభ్యసించడం. కనుక ఇక్కడ సంక్షిప్తంగా ఈ నాలుగు ఆర్య సత్యాలను గురించి వివరిస్తాను. సరైన దుఃఖం, దుఃఖానికి గల కారణం అంటే దుఃఖం సముదాయం అవడానికి సరైన అంటే దుఃఖానికి గల కారణం సరైన సుఖం, ఇంకా సుఖాన్ని పొందుటకు గల సరైన మార్గం అనే ఈ నాలుగు బుద్ధుడు బోధించిన చతురార్య సత్యాలు. అంటే దుఃఖం ఉంది, దుఃఖానికి కారణం ఉంది, దుఃఖాన్ని నిరోధం చేయొచ్చు, ఇంకా దుఃఖాన్ని నిరోధం చేసే మార్గం కూడా ఉంది. ముందుగా వీటిని అర్థం చేసుకోవాలంటే ముందు అసలు ఈ సుఖ దుఃఖాల గురించి తెలుసుకోవాలి. ఇదే ఈ నాలుగు ఆర్య సత్యాలను సంక్షిప్తంగా అర్థం చేసుకునే క్రమం. సుఖంగా భావించేది ఏదైనా ఎప్పుడూ మార్పు చెందక ఎల్లప్పుడూ సుఖంగానే ఉంటే అది సరైన సుఖం అంటారు. ఏ సుఖమైతే కొద్ది కాలమే ఉండి దూరం అయిపోతే అది సుఖమైన నిజమైన సుఖం కాదు, అంటే సరైన సుఖం కాదు. ఇది ఇతరుల నుండి ఏదైనా వస్తువుని కొద్ది కాలానికి తీసుకున్నటువంటిది, ఇంకా మాయ లాంటిది. తాత్కాలికంగా ఏదైనా వస్తువుని తీసుకున్నవాడు ధనవంతుడు అనబడడు. ఎందుకంటే ఆ వస్తువుని తిరిగి ఇచ్చి వేసేటప్పుడు అతడు మళ్ళీ దరిద్రుడు అవుతాడు. అలాగే కొద్ది కాలం ఉండే సుఖాన్ని పొందినప్పుడు అతడు నిజంగా సుఖి కాడు. సుఖం దూరమైపోయినా ఆ దూరం అవ్వడం దుఃఖమే. ఇలా సుఖం దుఃఖంగా మారుతుంది. తాత్కాలిక సుఖమంతా మార్పు చెంది దుఃఖంగా మారటం వల్ల అది నిజమైన సుఖం కాదు. మనుష్యలోకంలో మనిషిగా జీవించడం సుఖమని, రాజుగా లేకుంటే ఒక పెద్ద ధనవంతుడిగా శ్రేష్ఠిగా జీవించడం మహా సుఖదాయకమని భావిస్తారు. ఇది నిజమైన సుఖమేనా అసలు?
ఒకవేళ నిజమైన సుఖమైనట్లయితే ఎప్పటికీ ఒకేలా ఉండాలి. మరణానంతరం రాజు లేకపోతే ధనవంతుడు, వ్యాపారస్తుడు ఉండలేరు. జీవించి ఉన్నప్పుడు వారు కూడా రాజు దాసుడు కావచ్చు, లేకుంటే వ్యాపారస్తుడు బిచ్చగాడు కావచ్చు. ఇదంతా స్వప్నం లాంటిది. ఏదైనా వస్తువుని అప్పుగా తీసుకున్నటువంటిది కనుక నిజమైన సుఖం కాదు. అంటే రాజు దాసుడుగా మారచ్చు, ఇంకా వ్యాపారస్తుడు బికారిగా మారచ్చు. ఇది నిత్యంగా ఉండేది కాదు, నిజమైన సుఖం కాదు. మనిషిని సుఖం కంటే శ్రేష్టమైన సుఖంగా భావించబడే, అంటే మనిషిని సుఖం కంటే కొంతమంది ఈ దేవలోకాల్లోని సుఖం చాలా శ్రేష్టమైనదిగా భావిస్తారు. ఈ స్వర్గంలో అక్కడ పుట్టాలి, ఈ దేవలోకంలో పుట్టాలి అని. కానీ ఈ రెండింటి కంటే శ్రేష్టమైన బ్రహ్మలోకంలోని సుఖం కూడా ఈ రాజు సుఖం ఇంకా శ్రేష్ఠి సుఖం లాగే మరణానంతరం దూరమైపోతుంది. కనుక నిజమైన సుఖం కాదు. రాజు లేకుంటే శ్రేష్ఠి, దేవత, బ్రహ్మ వీరు కూడా అక్కడి నుండి చ్యుతమైపోయా అంటే చ్యుతుడైపోయాక అంటే చనిపోయాక జంతు యోనుల్లోనో పక్షి యోనుల్లోనో లేకుంటే ప్రేతలోకంలోనో నిరయలోకంలో కూడా జన్మించవచ్చు. వీరు మరణానంతరం కుక్క పిల్లలా పుడితే వారి పదవి హోదా ఆ కుక్క పిల్లల్లో ఉండదు. అది కూడా ఇతర కుక్కల పిల్ల లాంటిదే. ఇలా సత్వుడు ఎల్లప్పుడూ సుఖంగా ఉండడు. కనుక ఈ అనిత్య ధర్మం కల ప్రతిదీ నిజమైన సుఖం కాదు. ఈ లోకంలో సత్వుడు అంటే ప్రాణి, ఏదైనా ఒక ప్రాణి దుఃఖంతోనే పుడతాడు. అప్పటి నుంచి మొదలు ఈ శరీరం నిరంతరం చస్తూనే ఉంటుంది. కనుకనే దీని పోషణకు ఆహార పానీయాలను గ్రహించవలసి వస్తుంది. అనేక విధాలుగా దీనిని రక్షించాల్సి వస్తుంది. లేకుంటే ఇది పూర్తవగానే చనిపోతుంది. ఇలా అంటే పోషణ ఇవ్వకపోతే ఏమవుతుంది? చనిపోతుంది. ఇలా ఎల్లప్పుడూ దీనిని రక్షిస్తూ పోషిస్తూ ఉండటం కూడా చాలా కష్టమైన దుఃఖమైన పనే. కనుక ఇది నిజమైన సుఖం కాదు. ఈ మనుష్య, దేవ, బ్రహ్మ అని చెప్పుకునే ఈ పంచస్కంధాలు రాగ, ద్వేష, మోహం అనబడే ఈ క్లేశాగ్ని వల్ల పుట్టుక, ముసలితనం, మరణం, శోకం, పరిదేవనం, దుఃఖ, దౌర్మనస్య, ఉపా ఉపాయాసం అనబడే దుఃఖాగ్ని వల్ల మండుతూ ఉంటాయి. అగ్ని మధ్య వలె అంటే అగ్ని మధ్య వలె ఉన్న ఈ పంచస్కంధం నిజమైన దుఃఖం, సంపూర్ణ దుఃఖం ఈ పంచస్కంధమే. ఈ మనసు శరీరమే దుఃఖం.
ఈ అవిద్య సంకారాది దుఃఖరాశి నిరుద్ధమైపోయిన శాంత స్వభావం సంపూర్ణంగా దుఃఖరహితం అవడం వల్ల అది ఎప్పటికీ ఉంటుంది. కనుక మళ్ళీ దుఃఖం అంటూ తనను తాకదు. కనుక నిజమైన సుఖం ఇదే, నిబ్బానమే పరమం సుఖం. ఈ దుఃఖ ఉత్పత్తికి నిజమైన హేతువు తృష్ణయే. తృష్ణ అంటే కోరిక, వాంఛ, మళ్ళీ మళ్ళీ కావాలనే కోరిక. సత్తువులకు తమ తమ పంచస్కంధాల స్థితికై చాలా తృష్ణ ఉంది. సత్తువలో గల తృష్ణల్లో అన్నిటికంటే ప్రధానమైనది, అన్నిటికంటే బలమైనది జీవిత ఆశ అనే ఈ తృష్ణయే. ఈ పంచస్కంధాలు లేకుండా అయిపోతూ అయి అంటే అయిపోతున్నామంటే అంటే లేకుండా పోతున్నాయంటే సత్వులు చాలా భయపడి ఈ తృష్ణ కారణంగానే నీవు చనిపోతావు అని చెప్తే పుట్టే భయం లాంటి భయం ఇంకో దాని వల్ల పుట్టదు. దానికి కారణం జీవించే ఆశ చాలా ఎక్కువ కనుకే ఈ పంచస్కంధాలు అవి పుట్టినప్పటి నుండి చావడం మొదలవుతాయి. అంటే పుట్టినప్పటి నుంచి కూడా ఈ శరీరం కొంచెం కొంచెంగా మార్పు చెందుతూ చనిపోతూ ఉంటుంది. జీవిత ఆశ అనే ఈ పంచస్కంధాలతో ఎల్లప్పుడూ అంటే పంచస్కంధాలతో పాటే ఉంటుంది. కనుక చనిపోయే పంచస్కంధాలను ఈ తృష్ణ చావనివ్వదు. ఆహార పానీయాల వల్ల దీనిని రక్షిస్తుంది. ఈ తృష్ణయే దీని కారణంగా కొత్త కొత్త పంచస్కంధాలు పుడుతూ ఈ సంసార చక్రం అన్నది ఇంకా తిరుగుతూ ఉంటుంది. కొందరు స్వయంగా అంటే సూసైడ్ చేసుకొని చనిపోయేది కూడా మళ్ళీ మంచి చోట పుట్టాలనే తృష్ణతోటే. కనుక అతడు నిజంగా చావడానికి చావడం లేదు, మళ్ళీ పుట్టడానికే చేస్తున్నాడు. చనిపోవడంతో పాటు కొత్త పంచస్కంధాలు పుడతాయి. దీనినే కొత్త జీవితం అంటారు. ఎంతకాలం జీవించినా జీవితాశకు అంతమంటూ లేదు. ఈ జీవితాశ లక్ష కల్పాల వరకు జీవించినా అలాగే ఉంటుంది, తక్కువ కాదు. జీవించాలనే తృష్ణ ఎన్నటికీ సంపూర్ణం కాదు. ఈ తృష్ణ ఉన్నంత కాలం ఈ పంచ ఉపాదాన స్కందం అనే దుఃఖం కూడా ఉంటుంది. ఈ తృష్ణ దూరమైనప్పుడే ఈ దుఃఖం కూడా దూరం అవుతుంది అని భగవానుడు ఉపదేశించాడు. అతీత కాలంలో చాలామంది బుద్ధులు ఉత్పన్నమయ్యారు. కనుక నేటి మానవులు చాలామంది బుద్ధులను చూసి ఉండాలి, ధర్మాన్ని విని ఉండాలి, సత్పురుషులను ఆశ్రయించి ఉండాలి. అప్పుడు దుఃఖాన్ని దూరం చేసుకోవడానికి ఎంతో ప్రయత్నించి ఉండాలి. అయినా చాలా ప్రాణులు ఇంకా సంసారంలోనే ఉన్నారు. ఎన్నిసార్లు అభ్యాసాన్ని మొదలుపెట్టినా అది సంపూర్ణమయ్యే వరకు అభ్యసించలేకపోయి ఉంటారు. దీనికి కారణం తృష్ణయే. ధ్యాన అభ్యాసాన్ని మొదలు పెట్టిన వారికి కూడా అనేక రకాలైన బాధలు ఏర్పడతాయి. వారు దానిని ఆపేస్తారు. జీవించడానికి పని చేయాలి, ఇంకా ఇంట్లో విషయాలను చూసుకోవాలి, భార్యా పిల్లలను పోషించాలి, ఇలా అనేక ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్యం అన్ చెడిపోతుంది, బుద్ధి బలమన్నా మందం అవుతుంది, లేక మనోశక్తి దుర్బలమవుతుంది. ఇలా నిబ్బాన మార్గం నిరుద్ధమవుతుంది. అలా మళ్ళీ తృష్ణతోటే, అంటే తృష్ణతో పాటుగానే జీవించడం ప్రారంభమవుతుంది. ఈ మార్గంలోకి రావడమే కష్టం. ఈ బాధలు ఆటంకాలు కలిగినప్పుడు వాటిని తట్టుకొని దృఢంగా అభ్యసించడం మరీ కష్టం. కనుక దానిని ఆపివేశాం. ఇలా తృష్ణయే దుఃఖానికి నిజమైన కారణం. నిజమైన సుఖాన్ని పొందుటకు మళ్ళీ మళ్ళీ పుట్టే తృష్ణ నష్టం కావాలి. కనుక దేనివల్ల ఈ తృష్ణ నష్టం కాగలదో ఆ పని చేయాలి. కొందరు దానం ఇవ్వడం తృష్ణను దూరం చేయుటకు ఒక మంచి ఉపాయం అంటారు. ఇది కూడా ఒక రకమైన సత్యమే. ఇచ్చే వస్తువుపై గల తృష్ణ దానివల్ల నష్టమవుతుంది. అయినా మళ్ళీ కూడబెట్టాలి అనే తృష్ణ దూరం కాదు. ఒక్కోసారి ఇచ్చే దానం కంటే కూడా కూడబెట్టాలనే తృష్ణ మరింత పెరగవచ్చు. దానం ఇవ్వడం వల్ల ఆ వస్తువులపై తృష్ణ తక్కువైనా లేకుండా పోయినా దానివల్ల నిబ్బానాన్ని చేరలేరు. మళ్ళీ మళ్ళీ ఈ పంచస్కంధాలు అనబడే దుఃఖాన్ని పెంచుకునేది ఆత్మగా భావించే ఈ పంచస్కంధాలపై గల తృష్ణ వల్లే. బయట వస్తువులను దానం ఇవ్వటం వల్ల తృష్ణ నష్టం కాదు. నిజమైన సుఖం అనబడే నిబ్బానాన్ని పొందుటకు సరైన మార్గం ఈ పంచస్కంధాలపై గల తృష్ణను దూరం చేయుటకు ప్రయత్నించడమే. నిజం చెప్పాలి అంటే ఈ పంచస్కంధాలను అంటిపెట్టుకొని ఉండటం వల్లనే దుఃఖాలన్నీ పుడతాయి. కనుక ఇవి భయంకరమైనవి. వీటి యథార్థ స్వభావాన్ని అర్థం చేసుకోకపోవడం వల్లే వీటిపై తృష్ణ పుడుతుంది. వీటిని గురించి సరిగ్గా తెలుసుకున్నట్లయితే తృష్ణ నిరుద్ధమైపోతుంది. ఈ కథ ద్వారా దీని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక మనిషికి సుందరమైన భార్య ఉంది. ఆమె మాటలతో చేష్టలతో అతన్ని సంతోషపెడుతుంది. కానీ ఆమె అతని శత్రువు. ఆమె వేరే పురుషునితో వెళ్ళాలనుకొని వీలు దొరికినప్పుడు భర్తను చంపి ధనాన్ని తీసుకొని పోవడానికే ఇలా నాటకం ఆడుతూ ఉంటుంది. ఈ విషయం తెలియక భర్త ఆమెను చాలా మంచిదిగా భావిస్తూ చెప్పిందల్లా చేస్తూ ఉంటాడు. మంచిగా ఆమెను పోషిస్తూ ఉంటాడు. ఆమె నిజమైన స్వరూపాన్ని ఎప్పుడైతే అతడు తెలుసుకుంటాడో అప్పుడే ఆ ప్రేమంతా మట్టిపాలైపోతుంది. అతడు ఆమెను వదిలివేయాలనుకుంటాడు. అలాగే సత్వులు ఈ వదకులైన పంచస్కంధాల నిజ స్వరూపాన్ని తెలుసుకోకపోవడం వల్లే వీటిని ప్రేమిస్తారు, చాలా కష్టంతో వీటిని పోషిస్తారు. వీటి నిజస్వరూపం తెలిసినప్పుడు వీటిపై గల తృష్ణ నిరుద్ధమైపోతుంది. తృష్ణను దూరం చేసే కంటే పంచ ఉపాదాన స్కంధం అనబడే దుఃఖం నుండి దూరం అవ్వడం తప్ప మరో ఉపాయం లేదు. కనుక తృష్ణను దూరం చేయడానికి చేసే పరిశ్రమయే నిజమైన మార్గం అని చెప్పబడింది. ఈ పటిచ్చ సముత్పాద ఉప ఉపదేశానుసారం అవిద్యను దూరం చేయడానికి చేసే అభ్యాసం అంటే ధ్యాన సాధన పటిపత్తి. ఈ అభ్యాసం సుఖాన్ని పొందుటకు నిజమైన మార్గమని, అరి సత్యాలను అనుసరించి తృష్ణను దూరం చేయుటకు చేసే అభ్యాసమే నిజమైన మార్గమని చెప్పబడింది. దీనివల్ల రెండు మార్గాలు ఉన్నాయని అనుకోకూడదు. అవిద్యను తృష్ణను దూరం చేయుటకు ఒకే అభ్యాసం కలదు, ఒకే మార్గం కలదు. ఒకే అభ్యాసం వల్ల అంటే ఈ అభ్యాసం వల్ల అవిద్య తృష్ణ రెండూను దూరం అవుతాయి. సంక్షిప్తంగా చెప్తే ఇదే చతుర్ ఆర్య సత్యాలను తెలుసుకునే విధానం. అవిద్యను నష్టం చేసి సంసార చక్రం నుండి ముక్తిని పొంది నిబ్బాణ సుఖాన్ని పొందాలనుకునేవాడు ఇంతకుముందు చెప్పినట్లు ఈ చతుర్ ఆర్య సత్యాలను గూర్చి తెలుసుకొని, ఈ నామరూపాలను అంటే ఈ పంచస్కంధాలను గూర్చి తెలుసుకొని చతుర్ ఆర్య సత్యాలను ప్రత్యక్షం చేసుకున్నట్టుకు ధ్యాన సాధన అంటే విపశ్యన సాధన చేయాలి. ఈ సాధన అంటే ఈ ఈ ధ్యానం ద్వారా అనిత్య అన్నది విద్యను, దుఃఖం అనబడే విద్యను, ఇంకా అనాత్మ విద్యను పొందుతాం. అంటే అనిత్య, దుఃఖ ఇంకా అనాత్మ జ్ఞానాన్ని పొందుతాం. ఇంకా శ్రోతాపత్తి మార్గఫలం, సకదాగామి మార్గం, అనాగామి మార్గం, ఇంకా అర్హంత మార్గం అనబడే విద్యలను క్రమక్రమంగా పొంది అశేషంగా అవిద్యను దూరం చేసే అర్య విద్యను సాధకుడు సంపూర్ణం చేస్తాడు. ఈ విధంగా అవిద్యను తొలగించుకోవచ్చు. సో వీటిని ఒకసారి వింటే అర్థమవ్వదు, మళ్ళీ మళ్ళీ వినండి, చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో ఇది ఈరోజు ప్రవచనం.